Tamil Hero జయం రవి భార్య ఆర్తి రవితో విడాకులు తీసుకున్నారు. ఈ విడాకులకు కారణంగా సింగర్ కెనీషా పేరు తెరపైకి వచ్చింది. రవి తన కొత్త ప్రాజెక్టులో కెనీషాను భాగస్వామిగా ప్రకటించాడు. ఓపక్క భార్యకు విడాకులు, మరోపక్క సింగర్తో రిలేషన్ రూమర్స్తో తరచూ వార్తల్లో నిలుస్తున్నాడు Tamil Hero రవి మోహన్ అలియాస్ జయం రవి. ఇతడు ఆర్తి రవిని రెండువేల తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నాడు. పదిహేను ఏళ్ల దాంపత్య జీవితం తర్వాత దంపతులిద్దరూ విడిపోవాలని నిర్ణయించుకున్నారు. అయితే తమ విడాకులకు మూడో వ్యక్తికే కారణమని సంచలన ఆరోపణలు చేసింది ఆర్తి. ఆ మూడో వ్యక్తి మరెవరో కాదు, సింగర్ కెనీషా అంటూ ప్రచారం జరిగింది. పార్ట్నర్షిప్ గుడికి వెళ్ళినా, బయట పార్టీకి వెళ్ళినా రవి, కెనీషా జంటగా కనిపిస్తూ ఉండటంతో వీరిమధ్య సంథింగ్ సంథింగ్ ఉందని బలంగా నమ్ముతున్నారు. తాజాగా ఆమెపై తనకున్న ప్రేమను పరోక్షంగా చెప్పకనే చెప్పాడు రవి. తన సొంత బ్యానర్ రవి మోహన్ స్టూడియోస్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి కెనీషాతో కలిసి వచ్చాడు. అంతేకాదు, తన బ్యానర్లో ఆమెను పార్ట్నర్గా ప్రకటించాడు. ఈ సందర్భంగా అతడు మాట్లాడుతూ, ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి ఏకైక కారకురాలు కెనీషా. నా జీవితంలో తనలా ఇంతవరకు ఎవరూ సాయం చేయలేదు. కెనీషా ఎమోషనల్ జీవితంలో ఏమీ తోచని స్థితిలో చిక్కుకున్నప్పుడు భగవంతుడు మనకు ఏదో రకంగా సాయం చేస్తాడు. అలా నాకు ఆ దేవుడు పంపిన బహుమతి కెనీషా. నేనెవరు అనేది నాకు తెలిసేలా చేసింది. రవి మోహన్ స్టూడియోలో కెనీషాకి కూడా భాగముంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి వ్యక్తి ఒకరుండాలని మనసారా కోరుకుంటున్నాను అన్నాడు. అతడి స్పీచ్ వింటున్నప్పుడు కెనీషా కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇది చూసిన జనాలు, మీరు ప్రేమలో ఉన్నారని చెప్పడానికి ఇంతకంటే ఇంకేం కావాలి? అని కామెంట్లు చేస్తున్నారు. చదవండి, టాప్ పదిహేనులో తనే చెత్త కంటెస్టెంట్. దమ్మున్న శ్రీజకు సూపర్ పవర్ జయం రవి మరియు కెనీషా మధ్య ఉన్న సంబంధంపై ప్రజలు అనేక అంచనాలు వేస్తున్నారు. ఈ సంఘటనలు తమిళ సినీ పరిశ్రమలో చర్చనీయాంశంగా మారాయి.